మహానుభావులతో సజ్జన సాంగత్యం చేస్తూ ఉన్నాం. మనం ఇప్పుడు rajarajeswarananda స్వామివారితో ఉన్నాం. వారు ఎంతో యోగపరంగా ఆధ్యాత్మికంగా నిష్ణాతులు. వారితో చక్ర సాధన ఎలా చేయాలి అనే విషయాలపైన మనం చర్చిస్తూ ఉన్నాం. ఇప్పుడు manipuraka చక్రం గురించి తెలుసుకుందాం. నమస్కారం స్వామీజీ. manipuraka చక్రం ని ఎలా సాధన చేసుకోవాలి? manipuraka చక్రంలో మీరు చెప్పేటటువంటి చంద్రనాడి, సూర్యనాడి, సమస్వరం, అనులోమ విలోమ ఇవి సాధనలు చేస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయి? అక్కడ గ్రహస్థానాలు ఎలా అభివృద్ధి చెందుతాయి? దేవతాశక్తులు ఎలా అభివృద్ధి చెందుతాయి? అలా అక్కడే చేస్తే ఎటువంటి లాభం కలుగుతుంది?
ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామినే నమః. సర్వ గురుభ్యో నమః, సర్వదేవతాభ్యో నమః, సర్వ ఋషిభ్యో నమః. niravitv ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. మన శరీరంలో shatchakra అని మనం పిలుస్తాం. అయితే తొమ్మిది చక్రాలు ఉంటాయి మన లోపల. దాంట్లో ఆజ్ఞా నుంచి సహస్రారానికి మొత్తం ఇది ఒక శివతత్వం. కంఠానికి కింద అంతా ఉండేది ప్రకృతి, అమ్మవారు అని ఐదు చక్రాలని పిలుస్తాం. అయితే ఈ ఐదు చక్రాలు ఇదంతా శివతత్వమే కాబట్టి ఒక చక్రం అంటే shatchakra అంటాం. దీంట్లో నాలుగు ఉన్నాయి ఆజ్ఞా నుంచి సహస్రారానికి. అయితే ఇప్పుడు shatchakra లలో pranayama వల్ల ఏ ఫలితాలు అనేది, చంద్రస్వరం సూర్యస్వరం కంఠానికి కిందే శ్వాస ప్రక్రియ జరుగుతుంది. కింద ప్రకృతి పరమాత్మ రెండు ఉన్నాయి. జీవుడు దేవుడు, చంద్రస్వరం జీవుడు, సూర్యస్వరం దేవుడు. అయితే ఈ యొక్క శ్వా శ్వాస ప్రక్రియ నిరంతరం ప్రతి ఒక్కరిలో రెండున్నర గంట రెండున్నర గంట మారుతూ ఉంటుంది. చంద్రస్వరం రెండున్నర గంట, సూర్యస్వరం. ఇది మనం మనసుకు సంబంధించిందని చంద్రుడని, జలతత్వం అని, కుడిముక్కు సూర్యుడని, అగ్ని అని మనం తెలుసుకున్నాము. ఇప్పుడు మీరు అడిగింది manipuraka చక్రం. ఈ manipuraka చక్రం అంటే మణుల్ని పూరించేది. మణులు అంటే shatchakra, ఒక్కొక్కటి ఒక మణి. షట్ అంటే ఆరు. ఈ ఆరు చక్రాలనే మనం సుబ్రహ్మణ్యం స్వామిని కూడా ఆరు తలలు కాబట్టి షణ్ముఖుడు అంటున్నాం. అంటే ఇవన్నీ muladhara లో నుంచి kundalini pranayama చేసినప్పుడు యాక్టివేషన్ అయినప్పుడు సుషుమ్నాడిలోనే అగ్ని ఒక్కొక్క చక్రం దాటుకొని ఆజ్ఞా చక్రానికి వచ్చినప్పుడు ఈ చక్రాలన్నిటిలో లైట్ వస్తుంది, ప్రకాశం వస్తుంది కాబట్టి దాన్ని మణి అన్నారు. అయితే ఈ చక్రాలన్నింటిలో మణుల్ని పూరించేది manipuraka చక్రం. ఇది మిగిలిన కింద రెండు చక్రాలకి అగ్నితత్వాన్ని పంపిస్తుంది. పైనుండే చక్రాలకు కూడా ఇది ప్రధానమైంది. అంటే కాలిగోటి నుంచి తల ఎంట్రుక వరకు శరీరంలో అగ్నిని మెయింటైన్ చేసేది మనకి manipuraka చక్రం. ఈ manipuraka చక్రం మనకి శ్వాస అనేది లక్ష్మీనారాయణ తత్వం నాభికి వస్తుంది. ఈ శ్వాస ఇక్కడే ప్రధానంగా ఆడుతుంది manipuraka చక్రం. మన తిన్న అన్నంలో, తిన్న ఆహారంలో అంటే కూరగాయలు, పండ్లు, పూలు ఇట్లాంటివి తింటే అపానవాయువు ప్రొడ్యూస్ అవుతుంది. అది నా శరీరం అంతా వ్యాపించి అన్ని చక్రాలలో అన్ని కణాలలో ఉంటుంది అపానవాయువు. నాభికి కింద స్టోరేజ్ ఉంటుంది కొంత ఆ వాయువు. అందువల్ల ఈ శ్వాస ఇక్కడ ఆడినప్పుడు ఈ అపానవాయువు తగిలి ఇక్కడ అగ్ని ఎప్పుడు పుడుతుంది. ఇక్కడ అగ్ని ఎప్పుడు పుట్టిందో మన తిన్న ఆహారం అంతా కూడా భస్మం అయిపోతుంది ఇక్కడ నాభిలో. ఆకలి అయ్యేదానికి ప్రధాన కారణం manipuraka చక్రం. ఈ manipuraka చక్రంలో అగ్ని అనేది ఎప్పుడు మెయింటైన్ అవ్వాలంటే ఈ శ్వాస ప్రక్రియ నాభికి ఎక్కువ జరగాలి. ఆజ్ఞాచక్రంలో నుంచి ఈ రెండు ముక్కుల్లో నుంచి సూర్య చంద్ర స్వరంలో మనకి ఆక్సిజన్ ప్రాణశక్తి నాభికి వస్తూ పోతున్నప్పుడు ఇక్కడ అగ్ని పుడితే అదే మనసు ఉత్పత్తి అయ్యేది. ఇక్కడ అగ్ని పెరిగితేనే మనకు మనసు ఉంటుంది. ఇక్కడ మూడో నేత్రం, దీనికి బ్రహ్మతత్వం అంటారు. ఈ ఇక్కడ బ్రహ్మ పుడతాడు విష్ణువుకి నాభిలో నుంచి. అంటే మనందరికి కూడా అందరికీ ప్రతి ఒక్క జీవరాశికి శ్వాస ఉన్న వ్యక్తల్లా లక్ష్మీనారాయణ స్వరూపమే. శ్వాస ఆడినప్పుడు ఇక్కడ అగ్ని పెరుగుతుంది. ఈ అగ్ని వల్ల మనకి మనసు అనేది ఇక్కడ ఉంటుంది. ఈ నాభిలో మణిపూర చక్రంలో అగ్ని ఉంటే బాగా పాదాలలో అగ్ని పెరుగుతుంది, చేతుల్లో అగ్ని పెరుగుతుంది. ఆజ్ఞాచక్రంలో అగ్ని అంటే మనసు బాగా పనిచేస్తుంది. కళ్ళల్లో అగ్ని పెరగాలన్నా, చేతుల్లో అగ్ని పెరగాలన్నా, పాదాల్లో అగ్ని పెరగాలంటే మణిపూర చక్రానికి pranayama చేస్తే అగ్ని పెరిగినప్పుడు ఆరోగ్యవంతంగా ఉంటుంది. ఈ శ్వాస ప్రక్రియ మణిపూర చక్రానికి బాగా ఆడితేనే సంపూర్ణ ఆరోగ్యం. ఈ శ్వాస సక్రమంగా ఆడకపోతే అగ్ని నాభిలో అగ్ని తగ్గితే పాదాలలో చల్లబడిపోతాయి, చేతులు చల్లబడతాయి, కంటి చూపు తగ్గుతుంది, మందగిస్తుంది. ఈ pranayama మనం అనుకున్నట్టు అనులోమ వినులోమ సమస్వరం చేస్తే ఈ అగ్ని అనేది ఒక జీర్ణకోశమే కాదు, ఇది ఇక్కడ అయం బీజం ఉంటుంది. అయం అంటే అగ్ని. ఈ నాభిలో అగ్ని పెరిగితే జ్ఞానం పెరుగుతుంది. నాభిలో అగ్ని తగ్గితే వీక్ అయిపోతాడు మనిషి.
ఈ అగ్ని పెరిగినప్పుడు అధికారం వస్తుంది. ఇప్పుడు పెద్ద పెద్ద ఆఫీసర్లు సూర్యుడి వల్ల సూర్యగ్రహం రవిగ్రహం ఉచ్చంలో ఉంటే ఐఏఎస్ ఐపీఎస్ అవుతారు. పెద్ద పోస్టుల్లో అధికారం, ఎమ్మెల్యేలు మంత్రులు కూడా రవి బలం ఉంటేనే. బాహ్యంగా ఉండే రవిగ్రహం అగ్ని అధికార గ్రహం కాబట్టి ఈ చక్రాలలో manipuraka చక్రం అయం బీజం, ఇది రవిస్థానం. ఇక్కడ మామూలు ఇక్కడ అగ్నితత్వం ఉంటుంది కాబట్టి ఇది రవిస్థానం, ఇక్కడ అగ్ని ఉంటుంది. ఇప్పుడు మనకి చంద్రస్వరంలో మనం pranayama చేస్తే చంద్రుడు అంటే ఇక్కడ నాడి చంద్రస్వరం ఎన్నుపూసల నుంచి నాభికి ఎన్నుపూసలు కనెక్ట్ అయి ఉంటుంది. సూర్యస్వరం ఇక్కడ నుంచి ఒక నాడి కిందకి, అంటే ఇక్కడ రెండు నాళ్ళు లీలగా శ్వాస ఆడుతుంది, ఈ ముక్కులో గాలి లంగ్స్ పోయి వస్తుంది, దాని పాటికి అది జరుగుతుంది. ఇక్కడ మాత్రం లైట్గా ఆ హంస జపం అనేది శ్వాస ఆ నాడులు ఎన్నుపూస నాడుల్లో నాభికి పోతుంది. పోయినప్పుడు ఈ చంద్రుడు జలతత్వం ఈ అగ్నికి తగిలినప్పుడు గ్లాస్ లాగా ఫార్మేషన్ అవుతుంది, శుక్ర బలం పెరుగుతుంది. శుక్రుడికి డైమండ్ వేస్తాం, అది అగ్ని వాటర్ కలిసినప్పుడు ఆ కలర్ వస్తుంది. అగ్ని వాటర్ కలిసినప్పుడు ఆ డైమండ్ అనేది ఏర్పడుతుంది. అంటే దాంట్లో జలతత్వంగా కలర్ వైట్ ఉండాలా, కానీ ట్రాన్స్పరెంట్గా ఉండాలంటే అగ్ని కావాలని. అందుకని నాభిలో ఉండే అగ్ని, సహజంగా ఉండే అగ్నికి ఈ చంద్రుడు స్వరం మనం లాగి వదులుతూ ఉన్నప్పుడు, చంద్రస్వరం ఆడేటప్పుడు ఇక్కడ శుక్రుడు శుక్రగ్రహ బలం పెరుగుతుంది. మనకి పెళ్ళిళ్ళకి వాటికి శుక్రుడు కావాలా. లలిత కళలు, సినిమా యాక్టర్లు, ఆకర్షణ అంతా కూడా శుక్రుడి మీద ఆధారపడి ఉంది. అయితే సూర్యస్వరం నాభికి ఆడినప్పుడు ఇక్కడుండే అగ్నికి అగ్ని తోడైనప్పుడు, అగ్ని అగ్ని కలిసినప్పుడు మరీ అగ్ని పెరిగి అంటే రెడ్ అవుతుంది, పగడం కలర్ వస్తుంది. అంటే కుజగ్రహం అనేది ప్రొడ్యూస్ అవుతుంది. బాహ్యంగా కుజగ్రహం నుంచి వచ్చే ఫ్లక్స్ రాకపోతే మనం సూర్యస్వరం నాభికి ఆడిస్తే ఆ కుజ దోషం ఏదైతే ఉంది, కుజుడు అంటే అన్నదమ్ముళ్ళు, అక్కచెల్లెళ్ళు, సమాజంలో మన స్నేహితులు, మనకి సహాయ సహకారాలు అందించేవాళ్ళు, అన్నదమ్ముళ్ళు లాగా సమాజంలో ఎవరైనా కూడా కుజ కుజుడు ఉచ్చంలో ఉండి కుజుడు యొక్క ఫ్లక్స్ బాగుంటే మనం పుట్టినప్పుడు అతని కింద ఎంతమందో పరివారం పనిచేస్తారు, సహాయ సహకారాలు. ఒక కార్యక్రమం పెడితే అక్కడంతా పోయి స్టేజీలు కట్టడం, లైటింగ్ వేయటం, అరేంజ్మెంట్స్, లేదు ఏ పనైనా సరే మన వాక్కుతో ఒక మాట చెప్తానే ఎంతమందో వచ్చి సహాయం చేసి రెడీ చేసి పెడతారు.
కుజుడు కానీ సరిగ్గా లేకపోతే అతనికి ఎవరు పలకరు, ఎవరు సహాయ సహకారాలు అందించరు. ఒక కార్యక్రమం జరగాలంటే అంతా తనే చేసుకోవాలి. ఆ ప్రోగ్రాం అంతా ఏ ప్రోగ్రాం అయితే ఒక వ్యక్తి చేస్తాడో, కుజుడు ఫ్లక్స్ తక్కువ ఉంటే పుట్టినప్పుడు అతనే అన్నీ చేసుకోవాలి, కానీ ఎవరు సహాయ సహకారాలు అందవు. అది పెద్ద ఒక మనం చూస్తాం, పెద్ద పెద్ద మంత్రులు కానీ పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కానీ కొంతమందికి మాస్ జనాకర్షణ మీడియం అంటే ఆర్థికంగా మీడియంగా ఉండే వాళ్ళంతా కూడా ఎక్కువ సహాయ సహకారాలు అందిస్తారు. ఈ కుజుడు కంపెనీలలో ఫ్యాక్టరీలలో డైరెక్ట్ ఎరుపు గుడ్లు వేసుకొని శ్రమజీవులంతా ఆటోలు తోలే కాడి నుంచి రిక్షా దొక్కే కాడి నుంచి కంపెనీలలో కూడా శ్రమజీవులు అందరూ కుజుడికి సంబంధించి కుజబలం అంటే శక్తి వస్తుంది. నువ్వు ఏ పని చేయాలన్నా శక్తి కావాలి. ఆ ఎనర్జీ అనేది నాభిలో అగ్ని ఉంటుంది కాబట్టి సూర్యస్వరం కానీ pranayama చేస్తే అగ్ని పెరిగి అగ్ని అగ్ని కలిసినప్పుడు అక్కడ పగడం కలరు మనకు ప్రొడ్యూస్ అవుతుంది కాబట్టి అక్కడ కుజబలం పెరుగుతుంది. ఇక్కడ చంద్రబలం, ఈ శుక్రబలం పెరుగుతుంది. ఈ రెండు స్వరాలు అక్కడ pranayama చేసినప్పుడు ఆ ఫలితాలు వస్తాయి. తర్వాత నాభికి నువ్వు pranayama ఏదో టెన్షన్స్, ఏదో సమస్యలు, ఇళ్ళల్లో గొడవలు, ఆర్థికంగానో ఇంట్లో భార్యాభర్తలు ఏదో సమస్యలు ఉన్నప్పుడు టెన్షన్ ఎక్కువైపోయి ఏదో విపరీతమైన పని ఒత్తిళ్ళ వల్ల శ్వాస సరిగ్గా తీసుకోకపోతే, లేదు ధ్యానం చేసేవాళ్ళు ఆజ్ఞాచక్రంలోని ఎక్కువ ధ్యానం చేసినప్పుడు ఈ శ్వాస కిందకి ఆడకుండా ఇది లయం అయిపోతే నాభిలో అగ్ని తగ్గుతుంది, manipuraka చక్రానికి అగ్ని తగ్గిపోతుంది. ఈ శ్వాస ఇక్కడే ఆడుతుంది అనుకోండి, ఇక్కడ దిగలేదనుకోండి తగ్గిపోతుంది, ఆకలి తగ్గిపోతుంది. ఈ అగ్ని తగ్గిందంటే నాభిలో ఆకలి తగ్గిపోతుంది. ఆ వ్యక్తి మాట ఎవరు వినరు, ప్రతి ఒక్కరు కేర్లెస్ చేస్తారు, ప్రతి ఒక్కరు పైకి వస్తారు తిట్టేదానికి. ఇంకా ఇది కానీ అగ్ని తగ్గిపోయిందంటే ఆకలి తగ్గటమే కాదు, అతను పదవిలో నుంచి డౌన్ అయిపోతాడు. తన కింద ఉండే పరివారం ఆయన చెప్పిన మాట వినరు. ఇది అధికారం కాబట్టి. ఏడ అగ్నిని ఎంత పెంచుకుంటే మనం pranayama లో ఉన్నత విద్య, ఉన్నత పదవి, ఉన్నత ఉద్యోగాలు, అధికారం, కమాండింగు, ఈ పవర్ అంతా నాభిలో ఉంది. తర్వాత రాక్షస మాయ అని అంటారు. విశ్వామిత్రుడు రాముడికి చెప్పాడు, రా లక్ష్మణుడు మా రాక్షస మాయ అని. అంటే బాహ్యంగా ఉండేటటువంటి భూతపేత పిశాచాలు, ఆత్మలు కొన్ని ఉంటాయి. ఈ అగ్ని పూర్తిగా తగ్గి ఎవరికైతే సరిగ్గా శ్వాస ఆడకుండా బిగబట్టుకోవటం, టెన్షన్స్ వల్ల ఇరవై ఒక్క వేల ఆరు నూరులు ఆడాల్సింది నాలుగు వేలు అట్లా ఆడినప్పుడు ఈడ అగ్ని తగ్గిపోతే వేరే ఆత్మలు కూడా వచ్చి శరీరంలో ఎంటర్ అయిపోతాయి. వాళ్ళకి వచ్చి ఆత్మలు దేవుణ్ణని నేను ఫలానిదని ప్రశ్నలు చెప్పటం లేదో వాళ్ళని పీడించటం జరుగుతుంది. మళ్ళీ వాళ్ళు వెళ్ళి ఒక ఆంజనేయ స్వామి గుడి, ఒక అమ్మవారి క్షేత్రం, పెద్ద పెద్ద క్షేత్రాలు, కొన్ని దర్గాలలో ఒక నలభై రోజులు ప్రదక్షిణ చేస్తే ఉదయం సాయంత్రం, అప్పుడు ఇది శ్వాస పెరుగుతుంది.
ఆ ప్రధా వాకింగ్ వల్ల శ్వాస పెరుగుతుంది. శ్వాస ఎప్పుడు నాభి మళ్ళీ ఫంక్షన్లోకి వచ్చిందో అగ్ని పెరగద్ది. అగ్ని పెరిగినప్పుడు ఆ లోపల ఎంటర్ అయి ఉండే స్పిరిట్ అంతా బయటికి వెళ్ళిపోతుంది. ఇది టెక్నిక్. ప్ర అంటే అక్కడ ఆ దేవత కాడ తిరిగినప్పుడు బ్రీతింగ్ పెరుగుతుంది, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు నాభికే కదా జరిగేది ఉచ్ఛ్వాస నిశ్వాసం. అదే నీ అపానవాయువు దండిగా ఉండాలా, అగ్ని బాగుండాలంటే ఆకుకూరలు, కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, అంటే డ్రై మార్చుకున్న ఆహారం తినకూడదు. అన్నీ కూడా గ్రీనిష్ ఆబ్బాయిళ్ళు, ఆకుకూరలు, కూరగాయలు ఎక్కువ తింటే అపానవాయువు ఎక్కువ ప్రొడ్యూస్ అయితే ఇది బరువుగా ఉంటుంది, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు బాగా జరుగుతాయి. ఈ అపానవాయువు ఎప్పుడైతే తగ్గిపోయిందో ఆహారం తీసుకునే ఆహారంలో ఎక్కువ మసాలాలు ఇది అంటుంటారు ఎక్కువ, ఈ దీనికి సరైన అపానవాయువు ఎవరికైనా పొరపాటున తగ్గితే ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కూడా సరిగ్గా జరగవు. ఎందుకంటే ఇది బరువు ఉండాలి, బయటకు వదిలినప్పుడు మళ్ళీ ఇది లాక్కుంటుంది బాగా, మళ్ళీ గాలి బయటకు వదిలినప్పుడు మళ్ళీ లాక్కుంటుంది. ఎప్పుడైతే ఈ ప్రాణం ఉచ్ఛ్వాస నిశ్వాసాలు బాగున్నాయో, లేదు ఇక్కడ అపానవాయువు తగ్గిందనుకో నాభిలో ఏం జరుగుతుందంటే ఎర్లికలు పండుకున్నప్పుడు ఈ పొట్ట లోపలికి వెళ్ళిపోద్ది. ఈ పొట్ట లోపలికి వెళ్ళిపోయినప్పుడు ఈ పొట్టలో ఉండే గ్యాస్ ఇటు వెళ్ళిపోవాలి muladhara నుంచి అపానవాయువు. అదేమవుతుంది, తిన్న అన్నంలో ఉండే వాయువు ప్రొడ్యూస్ అయ్యి పేగుల్లో ఉండి అపానవాయువు లేని తగ్గిపోతే ఎవరికైనా అది బరువు తగ్గిందంటే ఈ వాయువు వెనక్కి పోద్ది పైకి. ఇది ఇక్కడ బరువు లేకపోతే అపానవాయువు తీసుకోవాలి, కిందకి ఫంక్షన్ అవ్వాలి, లాక్కుంటుంది బరువు అపానవాయువు ప్రాణవాయువు కంటే. ఇది మళ్ళీ జీర్ణకోశంలో నుంచి నెట్టుకొని జీర్ణకోశంలోకి వాయువు రిటర్న్ వస్తుంది పేగుల్లోకి. అప్పుడు ఇక్కడ గుండె కాడ మనకి టికెట్ కానీ గుండె కొట్టుకోవటం, ఊపిరి తిరగకపోవటం, తేపులు రావటం ఇవన్నీ వస్తాయి అపానవాయువు తగ్గితే. ఈ అపానవాయువు పెంచుకోవాలంటే మనం శనగ ముద్దలు, జాంకాయలు, కొంచెం పండ్లు తినాలి, ఆకుకూరలు ఇలాంటివన్నీ మన మినపొడ ఇట్లాంటివన్నీ కొంచెం ఆహారం తీసుకుంటే అపానవాయువు పెరిగితే తేపులు రావు ఎవరికి. తేపులు వస్తున్నాయంటే ఇక్కడ అపానవాయువు తగ్గినట్టు లెక్క. నేను చాలా సంవత్సరాలు రెండు స్వరాలు ఎక్కువ చేస్తే ఇక్కడ అగ్ని పెరిగి బాగా ఇదంతా వైట్గా లైట్ వచ్చేది, ఇక్కడ వచ్చేది, ఇక్కడ వచ్చేది. ఇక్కడ కొన్ని సంవత్సరాలు నైట్ అంటే సమస్వరం చేశాను. ఇక్కడ అగ్ని పెరిగి అపానవాయువు అంతా డ్రై అయిపోయింది, ఖర్చు అయిపోయింది. ఇప్పుడు మనకి పల్లెల్లో పేడేస్తారు కదా ఒక ట్యాంక్ కట్టి, దాంట్లో అపానవాయువు వస్తుంది. గోబర్ గ్లాస్ ప్లాంట్ అయినప్పుడు గవర్నమెంట్ ఇచ్చింది పల్లెళ్ళంతా. అంటే ఏంది, పశువులన్నీ మేకలు గొర్రెలు పశువులన్నీ పచ్చి గడ్డి తింటున్నాయి, ఆకులు తింటున్నాయి కాబట్టి దాంట్లో అపానవాయువు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ పేడలో బయటకు వచ్చేస్తుంది. అపానవాయువు ఉంటుంది పేడలో బాగా, అది గ్రీన్ కదా, ఆకుపచ్చగా పేడ ఉంటుంది. అది మనం అక్కడ వేసినప్పుడు అపానవాయువు పైకి వచ్చేసి గోబర్ గ్లాస్ ప్లాంట్ అని పెట్టి ట్యాంకు దాంట్లో వేస్తే ఒక బకెట్లో కలిపి ఆ వాయువు బయటకు వచ్చినప్పుడు మనం గ్లా లైట్లు వెలిగించుకోవచ్చు, గ్యాస్ స్టవ్ వంటలు చేసుకుంటున్నారు బయట.
మనిషి ఏం చేస్తున్నాడంటే పూర్వం అంతా ఆకులు, అలుములు, గడ్డలు, దుంపలు ఇవన్నీ తినే వ్యక్తి ఈరోజు మసాలాలు, డ్రై ఫ్రూట్ అంతా మార్చుకొని తింటున్నాడు. సరైన బయట దొరికే అన్ని కవర్లలో దాంట్లో ఏమాత్రం ప్రాణశక్తి అంటే దాంట్లో ప్రాణమే ఉండదు మనం తినే అదే గ్రీన్. అందువల్ల గ్రీన్ ఎప్పుడు లేదో తినే ఆహారంలో అపానవాయు తగ్గి గ్యాస్ రావటం, పార్ట్లన్నీ ఈ ఏరియాలో సరిగ్గా ఫంక్షన్ చేయకపోవటం ఉంది. అయితే దీన్ని ఈ pranayama ఎక్కువ ఎప్పుడు చేస్తామో మనకు అగ్ని పెరుగుతుంది. ఎవరైనా మన మీద పీడ అనేది పోతుంది. పీడ అగ్ని తగ్గిందనుకో మణిపూర చక్రంలో ఏ కారణం చేతైనా అపానవాయు తగ్గని, శ్వాస సరిగ్గా తీసుకోలేకుండా టెన్షన్ పడటం, టీవీలు చూడటం, బాహ్య దృష్టిలో ఎక్కువ ఈ శ్వాస మీద ధ్యాస లేక అనేక కారణాలతో ఇరవై ఒక్క వేల ఆరునూరులు కాకుండా ఐదు వేలు అట్ట ఆడినప్పుడు ఈడ అగ్ని తగ్గద్ది. పీడ అంటే ఆడ కుంచుకోపోతాడు. అజ్ఞానం, కళ్ళు మూసుకుంటే చీకటి, ఏ భూతపేత పిశాచాలు నల్లంగా అన్ని దృశ్యాలన్నీ నలుపుగా, ఏ చక్రంలో ధ్యానం చేసిన వాళ్ళు కూడా వాళ్ళకి నల్లగా అట్ట కనిపిస్తుంది. వాళ్ళకి పీడకలలో ఏదో భయము, ఆందోళన వస్తుంది ఇక్కడ అగ్ని తగ్గితే. ఈ ఇది pranayama బాగా చేస్తే ఆ పీడ పోతుంది. ఏ ఆశ్రమంలో అయినా అగ్ని రోజు కానీ ప్రజ్వలన చేసినా, ఏ గుళ్ళో కానీ మంట వేస్తే రోజు అగ్ని ప్రజ్వలన చేస్తే పీడ పోతుంది, తేజస్సు వస్తుంది, అక్కడ పవరు, అక్కడ బ్యాడ్ వెళ్ళిపోతుంది. అందుకని అగ్ని నిత్యాగ్నిహోత్రంలో పవర్ ఉంది బయట. లోపల కూడా ఈ pranayama సమస్వరం అనులోమ విలోమం చేస్తే అగ్ని పెరిగి ఇతర రాక్షస శక్తులు, రాక్షస మాయ, భూతపేత పిశాచాలు దూరంగా పోతాయి. ఎవరైతే pranayama చేస్తున్నారో నాభికి అగ్ని పెరుగుతుంది, తేజస్సు వస్తుంది, బాడీ కలర్ మారిపోద్ది, వైట్ వస్తుంది, ఫేస్లో గ్లో వస్తుంది, డైజెషన్ పెరుగుతుంది, అన్ని పార్ట్లో లోపల ఉండే బ్యాడ్ అంతా వాతపిత్త శ్లేషాలన్నీ కూడా క్లీన్ అయిపోతాయి. మనం muladhara న్ని చేసినప్పుడు వాతం పోతుంది నడువుల కింద, ఇక్కడ చేస్తే పిత్తం, ఇదంతా పిత్తం ఉంటుంది, వాతాభి అంటారు దీన్ని. వాతాభి అంటే ఇక్కడ ఉండే వాయువు, తిన్న ఆహారంలో వచ్చే వాయువు వాతాభి ఉంటుంది. మనిషి చనిపోయినప్పుడు పొట్ట పగలు కొట్టుకొని బయటకు వెళ్ళిపోతుంది, అదే వాతాభి అంటే. ఇక్కడ విలువలు వాతాభి అనేవాడు ఆ అగస్త్య మహర్షి కాడ మనం కథ ఉన్నాం. అంటే ఇక్కడ ఉండే వాతం అంతా డ్రై అయిపోతుంది ఎప్పటికప్పుడు. ఇక్కడ మళ్ళీ ఆ వ్యక్తికి అంత ఆరోగ్యవంతంగా ఉంటుంది, ఆ వాతాభి తత్వం ఉండదు. ఇక్కడ ఈ పొట్టలో వా వాతం నిలబడిపోద్ది వయసు పెరిగే కొంది, ఇదంతా చర్మం లావు అవుతుంది. ఇది ఎప్పుడు బరువు ఎక్కిందో హార్ట్కి లోడు పడుతుంది ఈ వాటర్ ఇక్కడ చేరి చర్మం మందగిస్తే. అదే నాభికి pranayama చేస్తే, pranayama అనులోమ విలోమం కానీ సమస్వరం, ఇక్కడ అగ్ని పెరిగితే ఇదంతా పలచబడిపోద్ది, చర్మం అంతా, పేగుల్లో ఉన్న కొవ్వు అంతా కరిగిపోతుంది, అది డిస్ట్రిబ్యూషన్ అయిపోతుంది మొత్తం. అందువల్ల ఈ మణిపూర చక్రాన్ని pranayama వల్ల అనేక ఫలితాలు ఉన్నాయి.
అవతల ఎవడైనా సరే మన మీదకి రాడు. ఎట్టటి రౌడీ దుర్మార్గుడైనా గుండైనా ఈడ అగ్ని ఉంటే ఇది ఒక సుదర్శన చక్రం ఇక్కడే పుట్టేది సుదర్శన చక్రం మనకి. అంటే సుదర్శన చక్రం అంటే ఇది కొంచెం మనం బయట చెప్పుకోవాలా, పరశురాముడికి వచ్చిన అగ్నిదేవుడి కాడని సుదర్శన చక్రం ఉంటుంది. అది ఎక్కడ ఉంటుందంటే బయట. ఆయన అంత కృషి చేశాడు పరశురాముడు. ఎప్పుడు pranayama ఇరవై నాలుగు గంటలు చేస్తే ఇక్కడ లైట్ వచ్చేసి ఫంక్షన్లోకి వచ్చేసి అది మనకి దృశ్యం కనపడద్ది సాధకుడికి కూడా. ఇది బయట పోయి పనిచేస్తుంది. ఇంకా ఏంటంటే ఒకరిని బాధ పెట్టకూడదు, పక్కింటి వాళ్ళని, స్నేహితుల్ని, ఆఫీసులో, వ్యాపారాలలో ఇతరులను బాధ పెట్టినప్పుడు వాళ్ళకి ఇక్కడ అగ్ని పుడుతుంది, బాధ కలగదు. ఈ అగ్ని నేరుగా ఏ వ్యక్తి అయితే బాధ పెడతాడో వాళ్ళ ఆ వ్యక్తి మీదకు పోతుంది, ఆ వ్యక్తి ఇంటి మీదకు పోతుంది. ఈ రేసెస్, అగ్ని రేసెస్ కంటిన్యూగా నెల రెండు నెలలు హింస పెడితే ఒకడిని వాడు ఆ బాధతో ఎప్పుడు ఉంటాడో ఇక్కడి నుంచి ఇదే సుదర్శన చక్రం, ఇదే అగ్ని, ఏడు నుంచి ఆ పవరు బయటకు వెళ్ళిపోతుంది. బయటకు వెళ్ళిపోయి ఆ ఇంటి మీద పడుతుంది. ఎవడైతే బాధపడుతున్నాడో మన గురించి వాడి రేసెస్ బాధ పెట్టే వ్యక్తి మీదకి వచ్చినప్పుడు ఆ ఇంట్లో ధనం అంతా ఖర్చు అయిపోతుంది. వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్స్ వస్తాయి, సమస్యలు, చిన్న చిన్న యాక్సిడెంట్లు అట్లా కొన్ని జరుగుతాయి. ఎందుకు ఆ అగ్ని ఆ విధంగా ఆ కుటుంబాన్ని, ఆ జలతత్వాన్ని డ్రై చేసేస్తుంది. అంటే అంత పవర్ ఉంది. బాహ్యంగా సూర్యుడు, ఇక్కడ ఉండే అగ్ని ఒకటే. ఆ సూర్యుడికి ఎంత శక్తి ఉందో ఈ అగ్నికి అంత శక్తి ఉంది. ఇది దృష్టిలో పెట్టుకొని ఎవరిని మనం బాధ పెట్టకూడదు, హింస పెట్టకూడదు, ధర్మంగా శాంతంగా పరిష్కారం చేసుకోవాలి సమస్యలు. ఈ ఇక్కడ అయం బీజం ప్రధానంగా. ఈ అయం బీజం ఉచ్చరించినా కూడా శక్తి పెరుగుతుంది. ఇది అధికారం, జ్ఞానం, ఆత్మజ్ఞానం పెరుగుతుంది, అధికారం పెరుగుతుంది.
అయితే స్వామి, ఇవి ఎట్లా ప్రాక్టీస్ చేయాలి?
ఈ చంద్రస్వరంతో ప్రారంభించి మన శుక్రబలం పెరగాలి, పెళ్ళిళ్ళు కావాలా, డబ్బు నిలవాలా, మనకి మనసు కళలతో, లలిత కళల మీద మనకి ఇంట్రెస్ట్ కలగాలంటే ఈ బొట్నేలు ఉంగరం వేలు తీసుకొని రెండు పెట్టుకొని చంద్రస్వరంతో గాలి నాభికి లాగి ఆపి రెండు కుడి ముక్కులో వదలాలి. మళ్ళీ కుడి ముక్కులో లాక్కొని గాలి నాభికి ఆపి ఎడ ముక్కులో, మళ్ళీ ఎడ ముక్కులో లాక్కొని ప్రాణాన్ని, ప్రాణశక్తిని ఇక్కడ ఆపి కుడి ముక్కులో వదలాలి. మళ్ళీ కుడి ముక్కులో లాక్కొని ఇక్కడ ఆపి నాభిలో ఎడ ముక్కులో. అయితే ఈ శ్వాస మనం అనులోమ వినులోమ అంటారు. లోపలికి తీసుకుంటే అనులోమ, బయటకు పోతే వినులోమ. అట్లా చంద్రస్వరంతో చేసిన సూర్యస్వరంతో చేసిన, చంద్రస్వరంతో లాగి సూర్యస్వరంతో మా అంటారు, ఇది అమృతం మా. సూర్యస్వరంలో లాగి చంద్రస్వరంలో వదిలితే ఇది సూర్య స్వరం కాబట్టి ఇది రా అగ్ని. ఈ రెండు చేసినప్పుడు అగ్ని పుడుతుంది, అక్కడ అగ్ని ఉత్పత్తి అవుతుంది. అయితే దీన్ని అనులోమ వినులోమ అంటాం. గాలి పీల్చినప్పుడు అయ్యం పెట్టాల, అయ్యం అంటూ లాగాల, వదిలేయాలి కుడి ముక్కుతో. మళ్ళీ ఎడ ముక్కులో లాక్కున్నప్పుడు అయ్యం అని లాక్కోవాలి, అక్కడ మనసు పెట్టాలా, అయ్యం బీజం చూడాలా, ఎడ ముక్కులో. మొత్తం ఎన్నుపోస అంతా కూడా లైట్ వచ్చేస్తుంది నాభిలో. మనం అనులోమ వినులోమ చేస్తే ఎన్నుపోసే ఒక గాండీవం ధనస్సు బాగా బాహ్య పురాణాలలో. ఈ ఎన్నుపోస ఎప్పుడు లైట్ బాగా పెరిగిందో అతను అనుకున్న పనులన్నీ బయట జరిగిపోతుంటాయి. ఏ ఆఫీసర్ కాడికి పోయినా పెద్దోళ్ళ కాడికి పోయినా మన పనులన్నీ జరగాలంటే ఇక్కడ అనులోమ వినులోమ చేయాలి. తర్వాత ఇక్కడ దైవికమైన కమలం ఉంటుంది, మణిపూర కమలం. అది ఓపెన్ అవ్వాలంటే అక్కడ లక్ష్మీనారాయణులు ఉంటారు. చంద్రస్వరంతో లాగితే లక్ష్మీతత్వం అభివృద్ధి అవుతుంది. సు కుడి ముక్కులో వదులుతాం. కుడి ముక్కులో లాక్కొని నాభికి ఎడ ముక్కులో వదిలినప్పుడు నారాయణుడు శక్తి పుట్టుతుంది. సూర్యస్వరం వల్ల శక్తి వస్తుంది. మనం ఇప్పుడు అనులోమ వినులోమ అనేదాన్ని మణిపూర చక్రానికి తెలుసుకున్నాం. ఇప్పుడు సమస్వరం అంటే రెండు స్వరాలు ఒకేసారి లాగి నాభికి వదలటం. అంటే చంద్రస్వరం సూర్యస్వరం రెండు ఫంక్షన్ కావాలంటే ఇక్కడ రెండు ముక్కు పుట్టలు ఉంటాయి. ఈ రెండు పుట్టల్ని ఈ రెండు ఏళ్లతో పట్టుకొని శ్వాసని ఇక్కడికి అయ్యమ్మని లాగి ఆపి పూర్తి వదలాలి. మళ్ళీ బాగా లాక్కొని ఇక్కడికి పూర్తి వదలాలి. వదిలేటప్పుడు అన్ని చక్రాల్లో గాలి వదలాలి బయటికి. తీసుకున్నప్పుడు ఆ చక్రం మీదే మనసు పెట్టి చేస్తే అక్కడ ప్రాణశక్తి ప్రసారమై రొటేట్ అయినప్పుడు అక్కడ అరుణకాంతి ఉత్పత్తి అవుతుంది. ఈ అరుణకాంతి వల్ల అక్కడ ఉండే కమలం వికసిస్తుంది. సూర్యోదయం అయితే అరుణకాంతిగా ఉంటుంది, కమలాలు వికసిస్తాయి. అట్లా ఇక్కడ కూడా మన లోపల ఉన్న కమలాలు ఉంటాయి, లోపల దేవతలు ఉంటారు అవ్యక్తంగా. ఆ దేవతాతత్వం బయటకు వస్తుంది, లక్ష్మీనారాయణ తత్వం. ఇది మణిపూరకం అంటే ఈ విధంగా మనం సమస్వరం చేసినప్పుడు ఇక్కడ ప్రకాశం పెరిగే కొంది మనకి సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మనం ఎవరిని కలిసినా మన పనులన్నీ కూడా నెరవేరుతాయి. ఒక ఆకర్షణ శక్తి, ధైర్యం, సాహసం వస్తుంది. నమస్తే.
చాలా సంతోషం స్వామీజీ. మణిపూరక చక్రంలో ఏ గ్రహాలు శుక్రుడు, కుజుడు యాక్టివేట్ అవుతారని, అలాగే శ్రీమ శ్రీరామతత్వం అనేది అక్కడే ఉంటుందని, లక్ష్మీనారాయణ తత్వాన్ని చంద్రసాధన ద్వారా లక్ష్మీని, అలాగే సూర్యసాధన ద్వారా ఈ యొక్క నారాయణ తత్వాన్ని యాక్టివేట్ చేసుకోవచ్చని, అలాగే సమస్వరం ద్వారా అహంకార తత్వాన్ని యాక్టివేట్ చేసుకోవచ్చని, దానివల్ల మనకి భౌతిక జీవితంలో వచ్చేటటువంటి పదవులు కావచ్చు, కీర్తి ప్రతిష్టలు కావచ్చు, అలాగే ఈ యొక్క జనాకర్షణ కావచ్చు జరుగుతుందని, అలాగే మనకి ఈ యొక్క జీర్ణశక్తి తాలూకు సంబంధించిన ఇబ్బందులన్నీ తొలగుతాయని, అలాగే అపానవాయువు శక్తి పెరుగుతుందని, మనం నడకతో పాటు కూడా మనం చేస్తూ ఉంటే మనకున్నటువంటి భయము, ఆందోళన ఇటువంటి విషయాలు తొలగిపోతాయని, అలాగే ధైర్యము సాహసము పెరుగుతుందని, మనకి సహాయ సహకారాలు అందుతాయని, పది మందితో సేవ సేవకులు దొరకాలన్నా పది మంది సహాయం అందాలన్నా manipuraka చక్రం బాగుండాలని అందించినందుకు చాలా చాలా కృతజ్ఞతలు.
నమస్తే.
మరొక్కసారి మరొక్క చక్రం యొక్క సాధనతో స్వామీజీ వారిని ఇన్వైట్ చేసి తెలుసుకుందాం. అంతవరకు ఈ యొక్క సాధనని నిత్యం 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 చేస్తూనే ఉండండి. చాలా అద్భుతాలు జరుగుతాయి. శుభం భూయాత్, సర్వే జనా సుఖినో భవంతు.